Welcome to i5 network. Akkineni Naga Chaitanya Samantha జంట పెళ్లి తర్వాత నటించిన సినిమాగా మజిలీ సెంటిమెంట్ ను క్యారీ చేసిన సంగతి తెలిసిందే. ఆన్ సెట్స్ ఉండగానే అభిమానుల్లో దీనిపై ఆసక్తికర చర్చ సాగింది. ఏం మాయ చేసావే తర్వాత ఆ ఇద్దరు జంటగా నటించిన సినిమాలేవి విజయం సాధించలేదు. ఆ క్రమంలోనే పెళ్లి తర్వాత ఆయన హిట్ కొడతారా అంటూ ఆసక్తిగా మాట్లాడుకున్నారు. అందుకే చై శామ్ జంట మజిలీ చిత్రాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని నటించారు. దర్శకుడు శివ నిర్వాణను నమ్మి ముందుకు వెళ్లినందుకు ఈ జంటకు అద్భుతమైన విజయం దక్కింది. మజిలీ చిత్రానికి విమర్శకుల ప్రశంసలతో పాటు బాక్సాఫీస్ వద్ద చక్కని వసూళ్లు దక్కుతున్నాయని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. majili success కోసం అక్కినేని ఫ్యామిలీ సహా samantha, చైతన్య ఎంత ఎగ్జైటింగ్ గా వేచి చూశారో ఈ ఆదివారం సక్సెస్ మీట్ రివీల్ చేసింది. విజయోత్సవ వేడుకలో samantha, చైతు ఎంతో ఎమోషన్ అవ్వడం కనిపించింది. ఈ ఆనంద క్షణం కోసమే వేచి చూసిన కింగ్ నాగార్జున సైతం చై శామ్ జంటను బ్లాక్ బస్టర్ జోడీ అంటూ ఆనందంగా హక్ చేసుకుని ఆ ఫోటోని సామాజిక మాధ్యమాల్లో రివీల్ చేశారు. తాజాగా తొలి వీకెండ్ షేర్ వివరాలు వెల్లడించారు. మజిలీ కేవలం 3 రోజుల్లో 17 కోట్ల షేర్ వసూలు చేసి సంచలనం సృష్టించింది. ఈ చిత్రం చైతన్య కెరీర్ బెస్ట్ అన్న రిపోర్ట్ అందింది. వసూళ్ల లెక్కలు పరిశీలిస్తే నైజాం 5 కోట్ల 26 లక్షలు, సీడెడ్ 1 కోటి 96 లక్షలు, యుఏ 1 కోటి 93 లక్షలు, తూర్పుగోదావరి జిల్లా 86 లక్షలు, గుంటూరు 65 లక్షలు, కృష్ణా 1 కోటి, నెల్లూరు 37 లక్షలు. ఓవరాల్ గా ఏపీ నైజాం కలుపుకొని 13 కోట్ల 27 లక్షల షేర్ వసూలైందని ట్రేడ్ లెక్క తేల్చింది. రెస్ట్ ఆఫ్ ఇండియా 1 కోటి 27 లక్షలు, అమెరికాతో పాటు ఓవర్సీస్ నుంచి 2 కోట్ల 35 లక్షలు వసూలైంది. ప్రపంచవ్యాప్తంగా 17 కోట్ల 37 లక్షల కోట్ల షేర్ని మజిలీ వసూలు చేసింది. సక్సెస్ కిక్కులో ప్రస్తుతం చైతు వెంకీమామ చిత్రంలో నటిస్తున్నాడు. తదుపరి వరుసగా భారీ లైనప్ తో చై దూసుకెళ్లబోతున్నాడు. samantha లైనప్ అంతే పెద్ద రేంజ్ లో ఉందని తెలుస్తోంది.
Niharika Konidela, do subscribe to i5 Network.
Hi, this is Pavani Gangireddy. Please subscribe to i5 Network.
Hello అండి, నేను మీ కృష్ణుడిని. Please subscribe i5 Network.
Hi everyone, I'm Nandini Rai. Please do subscribe to i5 Network.
Hi guys, this is Priyanka Jawalkar. You're watching me on i5 Network. For more interesting videos and film updates, please subscribe to i5 Network.
Please watch and subscribe i5 Network.
Please subscribe to i5 Network.
Hi, నేను మీ Madhunandan. Please subscribe to i5 Network and please support i5 Network. Thank you.
i5 Network తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హైఫై వీడియోస్ చూడండి. కింద ఉంది కదా subscribe and like, go ahead and bye.